Hello friends, welcome to Padma Nadiminti Tales. వాళ్ళు మన టాపిక్ ఏంటంటే, ఇప్పుడు ఏం చేసినా, ఏది ఇప్పుడు ఏం మొదలుపెట్టినా ఆలస్యం కాదు అనే విషయం మీద. ఎవరికి? అందరికీను, ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి. అంటే అనుకుంటాం కదా, అబ్బా టైంకి ఇప్పుడు ఏం చేస్తాం, ఇంత అయిపోయింది వయసు, లేకపోతే ఇంత టైం అయిపోయింది, ఇలాగ ఏదో అనుకుంటాం. ఎప్పుడు కూడా ఏది మొదలెట్టాలన్నా ఇది అనవసరం, ఎందుకు అనే ఆలోచన లేకుండా వెంటనే ఏదైనా నేర్చుకోవాలి, ఏదైనా పని చెయ్యాలి అనుకున్నప్పుడు వెంటనే అమల్లో పెట్టామనుకోండి, సక్సెస్ సాధిస్తాం. లేదంటే అలాగే ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడేలాగా ఎక్కడ ఉన్నవాళ్ళం అక్కడే ఉంటాం, ముందుకెళ్ళటం దూసుకెళ్ళాం. కాబట్టి తప్పకుండా ఈ వీడియో స్కిప్ చేయకుండా వినండి. దానికి కొన్ని టిప్స్ ఇస్తాను, చెప్తున్నాను, ఆ టిప్స్ పాటించండి. ఏం చేసినా ఎప్పుడు మొదలెట్టినా వెంటనే అనుకోగానే వెంటనే పని మొదలెట్టండి, అది ఆలస్యం కాదు అని దాని మీద. ఓకే, చలో వీడియో welcome అండి. ఇవాళ వీడియోలో ఏంటంటే ఆలస్యం అనే మాయాజలం గురించి మాట్లాడదాం. జీవితాన్ని మళ్ళీ ప్రారంభించవచ్చా? వయసు ఎంతైనా కూడా మార్పు సాధ్యం. స్ఫూర్తిదాయకమైన కథలు, ఆలోచనలు, ఇవన్నీ చేసామనుకోండి, మనలో మార్పు గ్యారంటీగా రావడానికి అవకాశం ఉంది. ఇవన్నీ వయసు వచ్చాయి, వయసు రాలేదు, ఇంకా చిన్నపిల్లలము, మాకేంటి 60 ఏళ్ళు వచ్చాక చేస్తామని 50 ఏళ్ళ వాళ్ళు అనుకోకూడదు. మేము పెద్ద అయిపోయామని 70 ఏళ్ళ వాళ్ళు అనుకోకూడదు. అందరూ చేసుకోవాల్సిన మార్పులు జీవితంలో ఇవి. మీ అందరికీ ఒక ప్రశ్న అండి, ఇప్పుడు మొదలెడితే ఆలస్యం అవుతుందా మనం ఏదైనా పని? వయసు గడిచిపోయిందని మనల్ని మనమే ఆపుకుంటున్నామా? అవును కదా, ఆపేసుకుంటున్నాం మనమే. మాకు వయసు అయిపోయింది, మేమేమీ చెయ్యలేము అన్న మాట బుర్రలోకి వచ్చిందంటే ఏమీ చేయలేము. చెయ్యగలము అనుకుంటే ఏమైనా చేయగలం. ఇలా అనుకుంటున్న వాళ్ళందరి కోసమేనండి ఈ వీడియో. ఇవాళ స్పెషల్ వీడియో, చాలా చాలా స్పెషల్. మనకి చాలా సందర్భాల్లో అనిపిస్తూ ఉంటుంది, ఏమని, ఇప్పుడు నేర్చుకుంటే ఏమిటి లాభం, ఏమవుతుంది అసలు అనే ప్రశ్న ఒకటి. ఇప్పుడు జిమ్కి వెళ్తే ఏమైనా లాభం ఉందా అని, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది, ఇవన్నీ అవసరమా అని, ఇలా కొన్ని ప్రశ్నలు మనకి ఎప్పుడు బ్రెయిన్లో తిరుగుతూనే ఉంటాయి. అలాగా అనుకుంటూనే ఉంటాం, చెయ్యాలా చెందాలా అవసరమా అని. ఇవన్నీ మనం అనుకుంటున్న ప్రశ్నలు అనమాట. ఇవన్నీ కూడా కానండి కేవలం మనసులోని బంధించుకున్నవే. మనకి మనం ప్రశ్నలు వేసుకొని మనని మనం బంధించేసుకొని మనం మనం కట్టడి చేసుకొని అలా ఉండిపోతాం. అదే మనకి మార్పు జీవితంలో తెచ్చుకోవాలంటే ఒకే ఒక్క నిర్ణయం తీసుకుంటే చాలు, మన డౌట్లన్నీ పటాపంచలైపోతాయి, మంచి మార్పు వస్తుంది మన జీవితం. చిన్న ఉదాహరణ అండి, చిన్నదే ఉదాహరణ. ఒక వృద్ధురాలు, 82 ఏళ్ళ ఆవిడ, అమెరికాలోనే స్కూల్లో చేరింది ఆవిడ. ఆవిడ చిన్నప్పటి నుంచి చదువుకోవాలంది, అప్పటిదాకా ఆవిడ కావాలేదు చూడండి, బాధ్యతలు బంధాలు ఏవో ఉన్నాయి మొత్తానికి. 82 ఏళ్ళకి ఆవిడ జాయిన్ అయ్యింది, చక్కగా చదువుకుంది. అంటే మీరు అనొచ్చు, 82 ఏళ్ళకి దాకా ఆవిడ బతుకుందా, 100 తర్వాత అంటే గ్రాడ్యుయేషన్ చేసింది, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసింది. అంటే ఎంత టపటపమని తన నిర్ణయం తీసుకుంది. అన్నీ కొన్ని సంవత్సరాలు, ఇవాళ రేపు ఏముంది, అన్ని క్లాసులు చదవను కదా. స్కూల్లో జాయిన్ ఉంటే ఏ 10th ఏ కాలేజీలోనో జాయిన్ అయి ఉంటుంది, 12th క్లాస్లోనో. తర్వాత డిగ్రీ అన్నీ ప్రైవేట్గా చదివితే ఎంతసేపు అయిపోతాయి, అయిపోయింది. అది బలమైన కోరిక ఉండాలి తప్ప, మన నిర్ణయం తీసుకోవాలి తప్ప, చెయ్యలేము, అవుతుందా, వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో, ఈ వయసులో ఇంత అవసరమా, మనకి ఇంత కష్టపడ్డం అవసరమా అనుకుంటే ఏమీ వద్దని, ఏమీ అవసరమా అవసరమా, అవతల వాళ్ళ కోసం భయపడుతూ మనకు అవసరమా అని మనం క్వశ్చన్స్ చేసుకుంటుంటే జీవితంలో మీరు ఏమీ సాధించలేరు. అనుకునే వాళ్ళు మనం చేసినా అనుకుంటారు, చేయకపోయినా అనుకుంటారు. కాబట్టి మన మనసుకు ఏది ఇష్టమైతే అది చేసుకుంటూ వెళ్ళిపోవడమే మన మంచి నిర్ణయం అన్నమాట. అంతేగాని అవతల వాళ్ళ కోసం భయపడ్డాము, ఇవతల వాళ్ళ కోసం భయపడ్డాం, లేకపోతే సిగ్గుపడ్డాం, ఇలాంటివి ఏమీ చేయకండి. మనకి మంచి పని చెయ్యాలి అనుకున్నప్పుడు చేసేయడం, మొదలుపెట్టేయడం, చేసేయడం అంతే. అందులో సక్సెస్ సాధించడం. కొన్ని అడ్డంకులు అసలు మనలోనే ఉంటాయి, అవతల వాళ్ళు ఇవతల కాదే, మనలోనే కొన్ని అడ్డంకులు ఉంటాయి. అవి ఏంటంటే ఇంటి బాధ్యతలు, ఆరోగ్య సమస్య, భయాలు. కానీ వీటన్నింటికన్నా పెద్ద అడ్డంకి ఏంటి మనకి? మన మనస్సు. మన మనస్సు ఎప్పుడు మనకు అన్నిటికీ అడ్డుపుల్లలు వేస్తూనే ఉంటుంది. ఆ మనస్సును జయించి మనం అనుకున్న పని మనం సాధించిన రోజున మనం సక్సెస్ కూడా సాధించగలుగుతాం. ఆ మనసు వల్ల మనల్ని మనమే నిలిపేసుకుంటూ ఉంటాం ఏవి చేయకుండాను. అందుకోసం మీరు ఇప్పుడు చేయవలసింది ఏంటంటే, ఏం చేయాలనిపిస్తే అది వెంటనే మొదలు పెట్టండి. మంచి పని, ఎవరికి ఇబ్బంది కలగకుండా, మీకు ఏమి ఇబ్బంది కలగకుండా, మనం మంచి పేరు తెచ్చుకునే పని అయితే వెంటనే మొదలు పెట్టండి. చిన్నగా మొదలెట్టండి. దాని మీద శ్రద్ధగాను, భక్తి శ్రద్ధలతోటి ఎంతో శ్రద్ధగాను దాని మీద ఫోకస్ పెట్టండి. అప్పుడు అది మెల్లిగా నడుస్తూ ఉంటుంది. ఓ మన వయసుకు తగ్గట్టు మన పిల్లలు పరిగెట్టినట్టు మనం పరిగెట్టగలమా? పరిగెట్టలేం కదా. అందుకని ఏ పనైనా కూడా మొదలెట్టినప్పుడు స్టెప్ బై స్టెప్ మొదలెడుతూ వెళ్తే దాని మీద బాగా ఫోకస్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా జయం మనదే. తర్వాత ఇతరులతో పోల్చుకోకండి. ఎవరి ప్రయాణం వాళ్ళదే, ఎవరి జీవితం వాళ్ళదే, ఎవరి బతుకు వాళ్ళదే. మీకు రకమైన కోరిక ఉండొచ్చు, నాకు రకమైన కోరిక ఉండొచ్చు. మీ లైన్లో మీరు వెళ్ళాలి, నా లైన్లో నేను వెళ్ళాలి. నేను వెళుతున్నా నీ లైన్లో బాగుంది కదా, ఆవిడ ఈజీగా వెళ్ళిపోతుంది, నేను కష్టంలో వెళ్తున్నాను అనుకోకండి. ఎందుకంటే మీరు చూస్ చేసుకున్నారు ఆ లైన్లో వెళ్ళడానికి. చక్కగా ఆ లైన్లో వెళ్ళండి, సక్సెస్ సాధిస్తారు. లేదు నేను కష్టమైన లైన్లో ఉన్నాను, నన్ను కూడా మీరు పిలిచి చెప్పక్కర్లేదు, ఇది ఈజీ లైన్ ఇటు రామ్మా అని. ఎందుకంటే నాకు ఇది ఇష్టమే, ఇది నేను ఎంచుకున్నాను. మీ లైన్లో మీరు వెళ్ళండి, నా లైన్లో నేను వెళ్తాను. ఎప్పుడు కూడానండి ఈ పనులు ఏమన్నా చేసేటప్పుడు వయస్సు లెక్క పెట్టుకోకండి. జీవితం అనేది మన చేతిలోనే ఉంది. మనం ఎంత ఆరోగ్యంగా ఉండాలంటే మన మనసులో చిన్న చిన్న కోరికలు తీర్చుకుంటూ ఎప్పుడూ బిజీగా ఉంటూ ఎప్పుడూ సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటే ఆ ఆయుష్ పెరుగుతుంది, జీవితం అనేది మన చేతిలో ఉంటుంది. కష్టం లేకుండా సంతోషంగా ఉండగలిగితే ఎంత సంతోషంగా ఉంటామో అంత హెల్తీగా ఉంటాం, అంత హెల్తీగా ఉన్నామో అన్నాళ్ళు ఉంటాము, మనం అనుకున్న పని సక్సెస్ చేయగలుగుతాము. ఆలస్యం అయిపోయిందని కూర్చోకండి. ఎందుకు అంటేనండి, అంధకారం చీకటి ఉందనుకోండి, ఆ చీకట్లో ఉండగానే చిన్న దీపం ఉన్న ఏదైనా దేవుడి దగ్గర చిన్న ఒత్తేసి నూనె వేసి దీపం పెట్టినా చాలు కదా.
మరీ చీకట్లో కళ్ళు పొడుచుకున్నా కనిపించని చీకట్లో ఉండడం కన్నా చిన్న దీపం పెట్టుకున్నా చాలు కదా. అలాగే ఆలస్యమైందని ఆలోచించకండి. ఎందుకంటే ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం మీ జీవితాన్నే పెద్ద మలుపు తిప్పుతుంది. చాలా పెద్ద మలుపు వస్తుంది మీ జీవితంలో. అంటే మీరు అనొచ్చు చిన్న పని అంత, మీరు తీసుకునే నిర్ణయమే మీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది. కాబట్టి వెంటనే మొదలు పెట్టండి. అయితే మనం తీసుకునే నిర్ణయం కూడానండి పట్టుదలగా గట్టిగా నిర్ణయం తీసుకోవాలి. ఏదో అనేసుకున్నాం అనుకున్నాం కదా చేసిద్దాంలే అని మొక్కుబడొద్దు. గట్టిగా నిర్ణయం తీసుకోవాలి. చక్కగాను నిర్ణయం తీసుకొని దాన్ని అమల్లో పరచడానికి సరి అయిన ప్లాన్ వేసుకొని అది కూడా మంచి పనులో నిర్ణయం తీసుకోండి. ఏవో మిగిలిన అందరికీ నచ్చని పనులు అలాంటివి కాకుండా మంచి పనులు నిర్ణయం తీసుకొని అవతల వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, ఎవరికి ఇష్టం లేకపోతే వాళ్ళు ఒప్పించి, ఎందుకంటే ఈ ఇష్టం ఇంట్లో నుండి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు మీరు చేసే పనులకి, ఒప్పుకోకపోతే వాళ్ళు ఒప్పించాలి. అంతేగాని మీరు వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను చేసేస్తాను చేస్తుంటే ప్రతి అడుగు అడ్డమే వస్తుంది మనకి. ఏదో ఒక పుల్లలు వేస్తూనే ఉంటారు. నువ్వు ఇలా చేసావు, అలా చేసావు, ఇలా నిల్చున్నావు, అలా తిన్నావు, ఇలా కూర్చున్నావు, వంట వండలేదు, ఆడవాళ్ళకైతే ఇది, మగాడికైతే నువ్వు బజార్ పని చేయలేదు, ఇలా రకరకాలు ఉంటాయి. అలా కాకుండా వాళ్ళని కూడా మనస్ఫూర్తిగా ఒప్పించండి. నాకు ఇది కోరిక ఉంది, చిన్న కోరిక, నాకు కోరిక నేను తీర్చుకుంటాను, మీ ఎవరిని ఇబ్బంది పెట్టను, నాకు చేతనైన సహాయ సహకారాలు మీరందరూ నాకు చేయండి, నేను కూడా మీ అందరికీ కావాల్సినంత చేస్తాను అని ఇలా రకరకాలుగాను బతిమాలుకొని బహుమాలుకొని వాళ్ళతో చెయ్యాలి. అంతేగాని ఊరికినే తొందరపడిపోయి మనం ఓ మాటని వాళ్ళో మాటని ఏదో ఒక నిర్ణయం తీసుకోవడం, అక్కడి నుంచి ఆ నిర్ణయం తీసుకుని నుంచి మనకి టెన్షన్ తీసుకున్నాను. ఇప్పుడు నేను తీసుకున్నాను, మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు, అప్పుడు ఎంత టెన్షన్గా ఉంటుంది. అలా కన్నా వాళ్ళతో ఓకే చేయించి మనం తీసుకుంటేనే మనకి బాగుంటుంది. ఇవన్నీ ఏ పని చేయాలనంటే చిన్న వయసులో చేస్తే ఓకే, సక్సెస్ఫుల్, తొందరగా సక్సెస్ అవుతాం, భవిష్యత్తు బాగుంటుంది. కానీ ఏమిటి, చిన్న చిన్న కోరికలు తీరవు కొంతమందికి. చిన్న కోరికలే, చదువుకోవడము, పెయింట్ వేయడము, కుట్టు కుట్టడము, పద్యాలు, పాటలు, సంగీతము. ఇదివరకు కూడా నేను చెప్పాను, మా చిన్నాన్నగారు ఒకళ్ళు 60 ఏళ్ళ తర్వాత, 65 ఏళ్ల తర్వాత ఆయన రిటైర్ అయిన తర్వాత తబలా అవి నేర్చుకున్నారు. వాళ్ళ ఆవిడ కూడా అంతకుముందు ఆల్రెడీ మ్యూజిక్ ఉన్న ఆ మ్యూజిక్లో ఎంఏ చేసింది. అంటే వాళ్ళు రిటైర్ అయిపోయి వాళ్ళు 60+ ఇవన్నీ చేసుకున్నారు. దానికి వయసుతో నిమిత్తం లేదనమాట. ఎవ్వరికి ఎప్పుడు ఎలా కావాలంటే అలాగా చేసుకుంది. కానీ ఒక్కటి జంకు బొంకు లేకుండా చేసుకోవాలి. వీళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, ఇలా చేద్దామా అలా చేద్దామా ఆలోచనలే వద్దు. రెండో థాట్ వద్దు. వాళ్ళకి చెప్పకుండా చేద్దాం, వీళ్ళకి చెప్పకుండా అనే ఆలోచన వద్దు. మీకు మీరు పని చేసుకుంటూ వెళ్ళడమే మీ ముఖ్యమైన పని. అయితే మనకి ఇంటి బాధ్యతలు కొంచెం అడ్డం వస్తూ ఉంటాయి. ఆ బాధ్యతలు సవ్యంగా చేసుకుంటూ తర్వాత మిగిలిన పనులు చెయ్యాలి ఎప్పుడైనాను. ఇంటి బాధ్యతలు ఎక్కడవక్కడ వదిలేసి మన స్వార్థం మనం చూసుకుంటూ కూడా చేయకూడదు.
మన ఇంటి బాధ్యతలు మనం తీర్చుకోవాలి. అంటే కొన్ని బాధ్యతలు దేవుడు మనకిచ్చి పంపించినప్పుడు భూమి మీదకి ఆ బాధ్యతలు సవ్యంగా తీర్చుకోవాలి, సక్రమంగా తీర్చుకోవాలి. లేదంటే అలాగా మనకి ఏదైనా వాళ్ళ బాధ్యత వదిలి మనం వెళ్ళామనుకోండి, మన స్వార్థపరులం అయిపోతాం. అలా కాకుండా మన బాధ్యతలు తీర్చేసుకుని మనం వాళ్ళ బాధ్యతలు తీరుస్తూ కూడా మనం చేసుకోవచ్చు, తీర్చేసిన తర్వాతన్నా మనం చేసుకోవచ్చు. అది రెండోది ఏంటి, మన ఆరోగ్యం. చాలామందికి కొంచెం వయసు వచ్చింది ఏవో ఒక అనారోగ్య సమస్యలు ఉంటాయి, వాటిని నెగ్లెక్ట్ చేయకూడదు. నా కోరికే ముఖ్యం, నాకు ఆరోగ్యం ఏమైపోయినా పర్వాలేదని తిరగకూడదు. నా కోరిక నాకు సరే, కానీ నా ఆరోగ్యం కూడా చూసుకోవాలి. నేను అనారోగ్యం అయిపోయి ఈ కోరిక ఎక్కువ తీర్చుకుందామని ఎక్కువ కష్టపడి బలవంతంగా పనులు చేశాను అనుకోండి, అప్పుడేమవుతుంది, ఎక్కువ సిక్ అయిపోతాను. సిక్ అయిపోతే నా బాధ్యత కూడా ఇంట్లో వాళ్ళ మీద పడుతుంది. వాళ్ళు అప్పుడు ఎన్ని తిట్టుకుంటారు, ఎందుకు ఒంట్లో బాగాలేనప్పుడు అవన్నీ చేయడం నీకు అవసరమా, నోరు మూసుకొని పడుకోవచ్చు కదా అని తిడతారు. ఇన్ని మాటలు అనిపించుకునే బదులు ముందే మనము చక్కగాను ఏ బాధ్యత లేకుండాను ఏ అనారోగ్యం లేకుండా చూసుకొని మొదలుపెట్టామనుకోండి, మన ఎవ్వరూ అడ్డు చెప్పరు. సంతోషంగా మనం చేసుకుంటున్నా వాళ్ళు ఊరుకుంటారు, ఏదో టైంపాస్కి చేసుకుంటుందిలే చేసుకొని అనుకుంటారు. తర్వాత మనకి సక్సెస్ సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత ముందే చెప్పాను కదా, భయాలు ఎక్కువ మనకి. భయాలంటే ఎలాంటి భయాలు? వీళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళేమనుకుంటారో, లేదా కొంతమందికి డబ్బు అయిపోతుందేమో, మనం చేసే పనిలో డబ్బులు అయిపోతాయేమో, లేదంటేనేమో శ్రమ అని చెప్పి తిడతారేమో, వీళ్ళు తిడతారేమో, ఇంట్లో పిల్లలు తిడతారేమో, భర్త తిడతాడేమో, లేదా పక్క వాళ్ళు వెక్కిరిస్తారేమో, ఇలా రకరకాల భయాలు. ఒక రకమైన భయం కాదు. ఆర్థికంగా మన దగ్గర మనకు పర్వాలేదనుకుంటే ఆర్థికంగా ఉన్నవి మనకు బాగా ఫైనాన్షియల్గా బాగున్న వాటినే మాత్రమే మొదలు పెడదాం. అన్నిటికీ మొదలు పెట్టేయద్దు, అన్నిటికీ తొందరపడద్దు. మన స్తోమత చూసుకోవాలి, మన శక్తి చూసుకోవాలి, మన ఆరోగ్యం చూసుకోవాలి, మనకి బాధ్యతలు చూసుకోవాలి. ఇవన్నీ చూసుకొని మొదలు పెడితేనే మనం సక్సెస్ సాధించగలుగుతాం, సంతోషంగా ముందుకు వెళ్ళగలుగుతాం. ఇదండి ఇవాళ చెప్పదలుచుకున్న మాటలు. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. లాస్ట్లో కొన్ని మంచి మాటలు. ఏది కూడా ఆలస్యమైంది అనుకోకుండా మీరు వెంటనే నిర్ణయం తీసుకుని పని మొదలెట్టారనుకోండి, ఆ నిర్ణయమే మీ నిర్ణయమే మీ జీవితాన్ని పెద్ద మలుపు తిప్పుతుంది. ఇది ఒక్క పెద్దవాడికే కదండి, చిన్నపిల్లలు కొన్ని కొన్ని బిజినెస్ చేద్దామనో కొన్ని ఏదో చేద్దామనో అనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా పనికొస్తుంది ఇది. ఎందుకంటే వాళ్ళు భయపడుతూ ఉండిపోతారు, ఇందులో దెబ్బతింటున్నామో, లాస్ అయిపోతానేమో, ఇలా పెద్దవాళ్ళకున్న ఆలోచనలు వీళ్ళకున్న సమస్యలు వీళ్ళకి, వాళ్ళకున్న సమస్యలు ఉంటాయి. అది ఏదైనా ధైర్య సాహసే లక్ష్మి అన్నారు. ధైర్యం చేసి మొదలెట్టామనుకోండి సక్సెస్ సాధించగలుగుతాం. కాబట్టి తప్పకుండా ఎవరైనా కూడా ఏది ఆలస్యమైంది అనుకోకండి. ఎవ్వరు ఎప్పుడు ఏది మంచి పని చేయాలనుకుంటే వెంటనే నిర్ణయం తీసుకొని మొదలు పెట్టండి. నేను మిమ్మల్ని ప్రశ్న అడిగాను కదా, చింపితే కానీ పనికిరాని book, cheque book, bank cheque book అనమాట. మాధవి గారు పెట్టారు, కరెక్టే. ఓకేనా? ఇవాళ ప్రశ్న ఏంటంటే, ఒక గదిలోని 20 కొవ్వొత్తులు పెట్టాం, మనం 3 కొవ్వొత్తులు ఆరిపోయాయి.
మిగిలినవన్నీ వెలుగుతున్నాయి. అయితే గదిలో ఎన్ని కొవ్వొత్తులు ఉన్నట్టు? జాగ్రత్తగా ఆలోచించి జవాబు పెట్టండి, ఓకేనా? మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.